Hello friends, welcome to our channel. ఈరోజు మనం జేపీ దర్గా దగ్గర ఒక అద్భుతమైన హెచ్ఎండిఏ అప్రూవ్డ్ ప్రాజెక్ట్ చూస్తున్నాం. ఇది మనకు కొత్తూరు నుంచి చూసుకుంటే అరౌండ్ సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. దీని దగ్గరలో మనకు చాలా కంపెనీస్ కూడా ఉన్నాయి. నాట్కో ఫార్మాస్యూటికల్ కంపెనీని దాటుకొని కాస్త ముందుకెళ్ళిన తర్వాత పిఎన్జి కంపెనీకి దగ్గరలో ఇన్ముల్ నర్వా కన్నా ముందే ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది. కేవలం పన్నెండు వేల రూపాయలు గజం చొప్పున వీళ్ళు దీంట్లో సేల్ చేస్తున్నారు. స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది. మీకు కొత్తూరుకి చాలా అంటే చాలా దగ్గరగా ఉన్న ప్రాజెక్ట్లో the best ప్రైస్తో ఉన్న ఈ ప్రాజెక్ట్లో మీరు కొనుక్కోవాలనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి వెంటనే కాల్ చేయండి, సైట్ని విజిట్ చేయండి. Thank you so much for watching this video. Low budget plots కావాలనుకుంటే please call us on this number. Thank you.